Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కు తీసుకొచ్చామండి. ఇది మనకు ఫుల్ ఇంటీరియర్ వర్క్, ఫుల్ స్పేసెస్లో ఈస్ట్ ఫేసింగ్లో మనకు కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా, ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయి ఉన్న ప్రాపర్టీ అండి. ఇది మనకు ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. మనకు ఫోర్త్ ఫ్లోర్ అవైలబుల్ ఉంది. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇదంతా హాలు. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అటాచ్ బాత్రూమ్ బాల్కనీలో వచ్చింది. ఇది మనకు కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఇది మనకు లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇది ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. Total five floors twenty flats ఉంటాయండి. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ మనకు ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంది మనకు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండ్ ఇది మనకు బాల్కనీలు ఇచ్చారండి. బాత్రూమ్ ఇక్కడ మనకు బాల్కనీలు ఇచ్చారు. ఇది యూడిఎస్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది మనకు బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి కూడా ఈస్ట్ ఫేసింగేనండి. ఈ ప్రాపర్టీ మనకు కూకట్పల్లి Pragati Nagar Prashanthi hills వస్తుందండి. మనకు బొమ్మిని సూపర్ మార్కెట్ దగ్గర వస్తుంది. ఇది మనకు ప్రశాంతి హిల్స్ అండి, Pragati Nagar Prashanti hills. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక BIKE PARKING అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చి మనకు ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇది మనకు కిచెన్ అండి. కిచెన్లో కూడా కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యింది. మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇదంతా dining area. Fall ceiling lightings కూడా చాలా బాగుంది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, చూపిస్తా చూడండి. ఇది మనకు జనరేటర్ పవర్ బ్యాకప్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, Manjeera water, bore water, lift available ఉంది. ఆల్ ఎమ్యూనిటీస్తో కలుపుకొని మనకు including fifty seven lakhs negotiable అయితే ఉంటుందండి. స్లైట్లీగా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ఈ లోపల అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ లోపల అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇది ఇది మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. Eleven fifty S F T, Pragathi Nagar Prashanth హిల్స్లో వచ్చింది. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్కి మాత్రం సపోర్ట్ చేయగలరు. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు. దయచేసి కొంచెం లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వగలరు. ఇది మనకు ప్రగతి నగర్లో వచ్చిందండి. ఇక్కడ ఫాల్ సీలింగ్ అంతా డైనింగ్ ఏరియా. మా ప్రాపర్టీ వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Price fifty seven lakhs negotiable. Thank you అండి. Thank you for watching.